బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రజాభవన్ రోడ్డు ప్రమాదం తర్వాత కుమారుడితో కలిసి దేశం విడిచి వెళ్లిపోగా ఇప్పుడు లేటెస్ట్ గా శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు. తల్లి అంత్యక్రియలకు హాజరయ్యేందుకు ఆయన వచ్చారు. అప్రమత్తమైన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. షకీల్ పై పలు కేసుల్లో అరెస్ట్ వారెంట్లు పెండింగ్ లో ఉన్నాయి. వీటిలో ముఖ్యమైనది రెండు వేల ఇరవై మూడులో ప్రజాభవన్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదం కేసు. ఈ ప్రమాదానికి కారణమైన తన కుమారుడు రహేల్ను తప్పించారని షకీల్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటన తర్వాత రహేల్ దుబాయ్కి పారిపోవడానికి షకీల్ సహకరించారని పోలీసులు నిర్ధారించారు. ఈ కేసులో షకీల్ను ఏ త్రీ నిందితుడిగా చేర్చారు. కానీ అప్పటి నుండి మాజీ ఎమ్మెల్యే షకీల్ పరారీలో ఉన్నారు. ఏడాదిన్నర కాలంగా షకీల్ రాష్ట్రం విడిచి దుబాయ్లోనే నివసిస్తున్నారు. తాజాగా ఆయన తల్లి మరణించడంతో అంత్యక్రియల్లో పాల్గొనేందుకు షకీల్ శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్నారు. ఆయన రాకపై సమాచారం అందుకున్న పోలీసులు అప్రమత్తమయ్యారు. శంషాబాద్ రాగానే అరెస్ట్ చేశారు. అయితే మానవత దృక్పథంతో తల్లి అంత్యక్రియల్లో పాల్గొనేందుకు పోలీసులు షకీల్కు అనుమతిచ్చారని తెలుస్తుంది. డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడున తెల్లవారుజామున షకీల్ కొడుకు రహేల్ అతివేగంగా కారు నడుపుతూ ప్రజాభవన్ ఎదుట ఉన్న బారికేడ్లను ఢీకొట్టాడు. ప్రమాదం జరిగిన సమయంలో కారులో ఇద్దరు యువకులు, ముగ్గురు యువతులు ఉన్నారు. ఈ ఘటనలో బారికేడ్లు ధ్వంసం కాగా కారు ముందు భాగం కూడా తీవ్రంగా దెబ్బతినింది. ప్రమాదం తర్వాత రహేల్ అక్కడి నుండి పారిపోయాడు. పంజాగుట్ట పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేశారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా రహేల్ కారు నడుపుతున్నట్లు గుర్తించారు. ప్రమాదం జరిగిన వెంటనే రహేల్ను తప్పించేందుకు షకీల్ ప్రయత్నించినట్లు పోలీసులు అనుమానించారు. ఈ కేసులో నిర్లక్ష్యంగా వ్యవహరించిన పంజాగుట్ట పిఎస్ సిఐ దుర్గారావును సస్పెండ్ చేశారు. రహేల్ దుబాయ్కి పారిపోవడానికి సహకరించినందుకు షకీల్ను ఏ త్రీ నిందితుడిగా పోలీసులు చేర్చారు. రహేల్ పై లుకౌట్ నోటీసులు సైతం జారీ చేశారు. తాజాగా తల్లి అంత్యక్రియలకు హాజరయ్యేందుకు షకీల్ శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకోగా అతన్ని అదుపులోకి తీసుకున్నారు.